Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే, ఇక అనంతపురం కానీ కలికిరి కానీ ఈరోజు అయితే ధర అయితే స్వల్పంగా తగ్గాయి. ఇక అనంతపురంలో స్టాక్ ఈరోజు 2,30,000 క్రేట్లు అయితే వచ్చాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. Second క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹200 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹400 to ₹550 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 600 టాప్ రేట్ పడింది. ₹600 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹150 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹450 second quality. ఈ ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹450 to ₹550 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.